సువర్ణం వలె మారాలంటే ఫస్ట్ ఏమవ్వాలి? సంఘం ఏమవ్వాలి? అది నేను ఒక మాట అంటాను, ప్రారంభంలో ఉంది the apostolic. ఇప్పుడు కనుక మనం శోధించబడితే రేపొద్దున జయం మందే. హల్లెలూయా. శ్రమకు అప్పగించుకోవాలి, పరిస్థితులకు అప్పగించుకోవాలి. మనం పాడతాం, లోకమంతయు నన్ను విడచిన జరిగేది నీ చేతి. ఆమేన్. అది రాగానికి బాగుండిద్ది, అది తాళానికి రాగానికి బాగుండిద్ది. అది నిజం. మామూలుగా మనం మన దాని మనం అనుకోవటానికి వినటానికి మాత్రమే బాగుంటుంది. బట్ ఆ పొజిషన్లో నిలబడినాడు దమ్ము కలిగినాడు, ఆ ప్యానిక్ అనుభవించినాడు కృప కలిగినాడు. అది అబ్రహాము గురించి మనం వింటాం కాదు, అలా ఆ ప్లేస్లో ఉంటే అర్థమవుతుంది.